హాయ్ అండి, ఇక్కడ ఏలూరు చేపల మార్కెట్కి వచ్చామండి. ఇది ఏలూరు వన్ టౌన్ ఆ, చేపల మార్కెట్ అండి. ఇక్కడ ఈరో ఈరోజు ఏ ఏ చేపలు వచ్చినాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయండి. అపోలో ఫిష్ అండి ఇది. ఇది కనీసం మూడు మూడు అడుగుల దాకా ఉంది. చాలా బ- పెద్ద చేప అండి. చాలా బాగుంది చేప. ఇవన్నీ సముద్రం చేపలేనండి. ఇక్కడ ఇసుక దొందులు కూడా ఉన్నాయండి. మేన్ చేపలు ఉన్నాయి. చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ సముద్రం చేపలేనండి. టేస్ట్ మాత్రం చాలా చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇక్కడ టోనా ఫిష్లు, చందువాయిలు కూడా అమ్ముతున్నారండి. రేట్లు కూడా రీజనబుల్గా అని చెప్తున్నాడు. టోనా ఫిష్ కేజీ వచ్చి మూడు వందల దాకా చెప్తున్నాడండి. ఒక చేప బరువు వచ్చి రెండున్నర అలా ఉందండి. చందువాయిలు వచ్చి మీకు ఐదు వచ్చి కనీసం ఒక ఆరు వందలు ఏడు వందల యాభై అలా చెప్తున్నాడండి. అంటే అది కూడా కేజీల లెక్క చెప్పాడు. దాన్ని బట్టి ఏంటంటే ఆ ఐదు కేజీకి వచ్చి ఐదు ఐదు తూతి అని చెప్పాడు. రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉందండి. చందువాయి మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి చందువాయిలు. ఇక్కడ ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా ఉన్నాయండి. ఇది అంతా ఎండు రొయ్యలు పొట్టు అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఎండు చేపల్లో చాలా అంటే చాలా రకాలు ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ రకాలు ఉన్నాయి. అసలు ఈ చూస్తుంటేనే చాలా నీట్గా ఉన్నాయండి. ఇదిగోండి ఈ కట్టలు కట్టి అమ్ముతున్నారు. ఎండు ఎండు చేపలండి ఇవి. ఈ కేజీల లెక్క అమ్ముతున్నారు. అంటే బల్క్గా కూడా ఇస్తున్నారండి. మీకు హోల్సేల్లో కావాలంటే కూడా హోల్సేల్లో కూడా ఇస్తున్నారు. ఇది కరెక్ట్గా ఏంటంటే మీకు ఏలూరు చేపల మార్కెట్లోనే ఉన్నాయండి. ఇలా పెద్ద పెద్ద షాపులు కనీసం ఐదారు ఉన్నాయండి. ఈ రొయ్య పొట్టు అండి. రొయ్య పొట్టు మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉందండి. రొయ్య ఇక్కడ చూడండి, ఈ ఎండు చేపలు అండి. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి చేపలు. చూస్తా కూడా చాలా నీట్గా ఉన్నాయి. మీకు మంచి టేస్ట్ ఉంటాయండి అవి. ఇక్కడ నుండి చేపలు ఉన్నాయండి. ఈ రోజు చాలా వచ్చినాయండి చేపలు, పెద్ద పెద్ద చేపలు వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే కేజీల లెక్క కావాలంటే కేజీల లెక్క ఇస్తారు, లేదంటే మామూలు చేపల లెక్క అయినా తీసుకోవచ్చు. కొరమేలు కూడా ఉన్నాయండి. కొరమేలు కూడా నెంబర్ ఆఫ్ కొరమేలు ఉన్నాయి. అవి కూడా మీకు రే కేజీల లెక్క లేదా చేప లెక్క కూడా ఇస్తున్నారు. చూడండి, ఈ రోజు ఏంటంటే మార్కెట్ కొద్దిగా చేపలు కూడా ఎక్కువే ఉన్నాయి.
చూడండి, ఇక్కడ ఈ అన్న దగ్గర నాటు బొమ్మిడాయిలు అయితే ఉన్నాయండి. ఈ నాటు బొమ్మిడాయిలు ఇక్కడ ఈ కనపడే ప్లేట్లో వేసి ఆ ప్లేటు సరిపడా వేసిన తర్వాత ఐదు వందల రూపాయలు తీసుకున్నాడండి. అసలు ఈ బొమ్మిడాయిలు కానీ సరిగ్గా కూర వండి పులుసు పెట్టుకుంటే కనుక మంచి అంటే మంచి టేస్ట్ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అసలు తింటే మాత్రం వదలరు కూర. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ నాటు నాటు పీతలు అని చెప్పి అన్నారండి. ఈ నాటు పీతలు కూడా కేజీ వచ్చి మీకు మూడు వందలు అలా తక్కువ రేటే చెప్తున్నాడండి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం ఈ నాటు పీతలండి. ఇక్కడ చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు రీజనబుల్గానే ఇస్తున్నారు. చా చేపలు కానీ రొయ్యలు కానీ కూడా రొయ్యలు రొయ్యలు కూడా ఇస్తున్నారండి. రొయ్యలు కూడా రీజనబుల్గా ఇస్తున్నాడు. ఈ రోజు అన్నీ కొద్దిగా రేటు కూడా కొద్దిగా తక్కువలోనే ఉన్నాయండి మార్కెట్లో.
ఏం కాదు సార్.
ఏం చేపమ్మ ఇది? పండుగప్ప. ఓ చాలా పెద్దగా ఉందిగా. ఎంత కేజీ లెక్క చేపల లెక్క? చేప అయినా ఎంత?
నే మామూలు వీడియో తీస్తున్నాను, రేటు చెప్తా. వీడియో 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 తీస్తా అంటే మామూలు తెలియాలి ఇక్కడ ఏముంది ఏంటని. ఏం చేపలమ్మా ఈ అమ్మాయేనా? ఏం చేపలు అయ్యి? గులివిందలా? ఎంత కేజీలు లెక్క?
కొంటావా? కొంటే చెప్తాం.
ఆహా, మామూలు రేటు చెప్పు పర్లా.
అదే శివమ్మ అలా తిరగేసి మనకే
కాదు కాదు, మామూలు రేటు రేటు కావాలిగా, చెప్పాలిగా వీడియోకి.
కేజీ ఎనభై చేసా.
కేజీ ఎనభైయా? అదే అలా చెప్పాలి. వీడియో వీడియోకి.
పదమూడు వందలు ఇవ్వండి, ఆరు కేజీలు.
Thank you for watching V V Kumar Vlogs five.